ఆ నపుంసకుల అధిపతి దగ్గర వెళ్ళి మరి అడుగుతున్నారు, అయ్యా, మేము రాజు తినేటువంటి మాంసాహారాలు మాకొద్దు, మేము శాకాహారమే తింటాం. ఎందుకు అంటే అది రాజు తినేటువంటి దాంట్లో బలులు అర్పించి ఉండొచ్చు, వాటిని మేము తినము, మా దేవునికి అది అసహ్యము, మా విశ్వాసానికి విడ్డూరము అని చెప్పి వారు దేవునికి భయపడి ఆ అధిపతి దగ్గర అడుగుతున్నారు, అయ్యా, మాకు శాకాహారాన్ని ఇవ్వండి, మాకు మాంసాహారాలు వద్దు, రాజు తినేటువంటి తిండి వద్దు, రాజు తినేటువంటి మరి పానీయాలు వద్దు, మత్తు పదార్థాలు మాకు వద్దు, మేము పరిశుద్ధంగా ఉండాలి, మా తినే తిండిలో కూడా పరిశుద్ధత మాకు కావాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని వారు బబులోను దేశంలో, అన్య దేశంలో దేవునికి సాక్షులుగా ఉన్నారు. ఈరోజు ఎంతమంది క్రైస్తవ విశ్వాసులుగా మన నిర్ణయాలకు తగినట్లు ఎన్నిసార్లు ప్రభువా నీ బిడ్డగా నేను జీవిస్తానని చెప్పి ఆ నిర్ణయంతో మనం జీవిస్తూ ఉన్నామా?